అక్కడ స్నానం అప్పుడే ఎలా పట్టాలకు నన్ను రమ్మను. నేనే రమ్మన్నాడు పోపటే. ఏ కరెక్ట్ పో. నేనే రమ్మన్నాడు నిజం.
అవునవును.
నీ పనిగా చేసిండు.
అది ఉండికే కదా, ఉండికే అవుతుంది.
మైక్ అవసరం లేదు.
మైక్
మైక్ ఎందుకు? ఆయన పెద్ద మైక్.
ఓం లక్ష్మీనారసింహ
జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం
ఉగ్ర నారసింహ ఓం జ్వాల నారసింహ
ఉగ్ర నారసింహ ఓం జ్వాల నారసింహ ఓం
జై నారసింహ ఓం లక్ష్మీనారసింహ ఓం
జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ
యోగ నరసింహ ఉగ్ర నరసింహ జ్వాలా నరసింహ జై నారసింహ.
యోగ నరసింహ ఉగ్ర నరసింహ జ్వాలా నరసింహ జై నరసింహ.
ఆపద్బాంధవ అనాథ రక్షక లక్ష్మీనరసింహవాస గోవింద. ఆపద్బాంధవ అనాథ రక్షక యాదగిరివాస ధర్మపురివాస లక్ష్మీ అవే జన్మని జన్మని అనంత పుణ్యఫలదం.
భ్యోం నమః.
నీ దగ్గర
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి.
గోవింద లక్ష్మీ స్వామి గోవింద.
క్షణార్థం పాడి పంటలు, పశు సంపదలు, వర్ష సంపదానుగ్రహ ప్రాప్త్యర్థం సమస్త లోక కళ్యాణార్థ
ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సహస్ర అష్టోత్తర కలశ నారీఖిల
సహస్ర అష్టోత్తర కలశ
చేస్తూ ఉండండి.
లక్ష్మీ నరసింహస్వామి గోవింద, యాదాద్రివాస గోవింద.
ఏ బొట్టు కంపల్సరీ పెట్టుకోవాలి. ఏ చెంబులేవే పటేలు.
మనకు ఒక గిన్నె కావాలి.
మహా లక్ష్మీ నరసింహ శరణు శరణు.
పలహారం
పెద్దగా పెద్ద గిన్నె ఇయ్యు. ఏ రమేష్, పెద్ద గిన్నె, ఆ పెద్ద గిన్నె.
కొబ్బరికాయ ఇక మనం ఇదే కంటిన్యూ.
అదే పంచామృతం పోసినావా?
మీది తీసుకోండి, మీది తీసుకోండి.
నవీన్ నవీన్
సువర్ణరథస్రధాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదాన్యప్రాకారాం మారుద్ధాం జ్వలంధీం దృప్తాం దర్పయన్నాం ప్రభాతాం యదదా జ్వలంధీం శ్రియం లోకే దేవదుష్టామదారాం వాసయ మే కులే ఆదరం పద్మమాలినే వాసయ మే కులే ఆర్ద్రాం పుష్కరణయం పుష్కన్నాయాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద ప్రయదా భక్త గుహయాదాజ్వన్వహన్న శ్రేయః పంచదశంచ శ్రేవామష్టతి సమాందాదోదంబాస్మేదన్మయా సోమానందమయం బ్రహ్మామయః సంవిదానందాచోర్తం ప్రత్యక్షం బ్రహ్మాణి విజ్ఞానమయ విజ్ఞాన.
కర్పూరం తీసుకో.
పూజ కర్పూరం ఉన్నది.
గోవింద
గోవింద.
లోపల హోలు లోపల సాఫ్ చేసిన లోపల మొత్తము బట్ట బట్టి బట్ట బట్టి వైపర్ కాదు బట్ట.
వైపర్ వేసినాం.
అయ్యో.
నేను ఫోన్ చేస్తే లేదు తుమ్మల అంటావు గ్యారంటీ. అవునా? ఫోటోలు
ఉత్సవమూర్తులు కదా.
పరమేష్
చతుర్విధ పురుష అర్థ సిద్ధ్యర్థం నమః దివ్యసింహాయ నమః మహాబలాయ నమః. అక్కడ ఉన్నటువంటి పూలు ఏమైనా పూల దండలు ఉంటే ఇవ్వండి. ఓం నరసింహ నమః దుర్నిరీక్షణ నమః ప్రతాపనాయ నమః చండగోపాయ నమః సాధాజీవాయ నమః.
గంగాధర గిన్నె తీసుకురా.
లక్ష్మీనారసింహ ఓం జై నారసింహ ఓం లక్ష్మీనారసింహ ఓం.
నమస్కరించుకొని
స్వామివారికి వెయ్యి నూట పదహారు కొబ్బరికాయలతో పంచామృత ఫల రసాదులతో సుగంధ ద్రవ్యాదులతో అభిషేక కార్యక్రమం మనం నిర్వహించుకుంటున్నాము.
ప్లేట్ మలిపి ఈ షర్ట్ ఉన్నది షర్ట్ తీయాలి.
మరి అదేవిధంగా ఈ తొలి ఏకాదశిని మనం పురస్కరించుకొని దేవాలయము తరపున ఉన్నటువంటి ఒక
గుర్తు అక్కడే పెట్టలేవు, కవర్ లేదు. ఈ సంచి తీయాలి.
దక్షిణ అనగా పైసలు తీసుకొని ఒక లక్ష ఇరవై ఐదు వేలతో ఇత్తడి కవచాలు తయారు చేయించడం జరిగింది.
తీయాలి. ఈ సంచి తీయాలి.
ఈరోజు అలంకారం చేయడం జరుగుతున్నది.
అవి ఉంటాయి. దీన్ని మడత పెట్టి బల్ల కింద పెట్టు.
మరి ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి అన్న ప్రసాదాలు ఎవరు ముట్టుకోరు కాబట్టి వారికి లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవ వేళలకు ఉదయాపూర్వము ఎవడము కూడా రావడం కష్టం కాబట్టి వచ్చినటువంటి భక్తుల భక్తుల సౌకర్యార్థమై ఉత్సవ భేరాలకు పదిన్నర గంటల వరకు కూడా మరి వారి యొక్క స్వహస్తములతో ఉత్సవమూర్తులకు అభిషేకం నిర్వహించబడడం జరుగుతున్నది.
ఇది నాన్నది బల్ల కింద.
కావున తులసి అర్చన, విశేష పుష్పార్చన, విశేష అలంకార సేవా కార్యక్రమాలు మరి విశేషముగా నిర్వహించబడడం జరుగుతున్నది. కావున భక్తులు భక్తమాతలు అధిక సంఖ్యలో పాల్గొని భగవంతుని అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాము. జయ లక్ష్మీ స్వామి గోవిందా.